వీళ్ళు ఫస్ట్ ఎవరు ఉంటారంటే ముందర గిరిజా సిస్టర్ ఉంటుంది. ఆయన వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు కూడా వస్తారు. అంటే మెజారిటీ దాంట్లో మంచిలో చెడ్డలో కూడా సాల్వ్ చేయడంలో చాలా వరకు ఇన్స్టిట్యూట్కి సహాయపడుతుంది. నలభై సంవత్సరాలు అంటే జనరల్ నర్సింగ్ హెడ్ నర్సు, ఇప్పుడు నర్సింగ్ ఎంతమంది ఎంత సర్వీస్ చేసి ఉంటుంది అనేది, ఎంతమంది మాలాంటి డాక్టర్స్ని ఎంతమంది దగ్గర సర్వీస్ చేసి ఉంటుందని, ఎంతమంది పేద ప్రజలకు సర్వీస్ చేసి ఉంటారని ఈ కానీ మనం ఇమాజిన్ చేసుకోవాలి. అన్నిటికంటే ఒక డాక్టర్ అంటే నర్సు లేకుండా డాక్టర్ లేరు, డాక్టర్ లేకుండా హాస్పిటల్ లేదు. హాస్పిటల్లో మంచి జరగాలన్నా, మంచి పేరు రావాలన్నా, మంచి చెడ్డ పేరు రాష్ట్రం మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి సిస్టర్స్ సపోర్ట్ అనేది హాస్పిటల్కు మంచి పేరుకు కానీ చెడ్డ పేరుకు కానీ చాలా అవసరం. ఇది డిస్ట్రిక్ట్ హాస్పిటల్, ఈరోజు టీచింగ్ హాస్పిటల్. కాబట్టి ఆయన సర్వీసెస్ చాలా వరకు ఇన్స్టిట్యూట్ పనికొచ్చినాయి. కాబట్టి మిగతా ఉన్నటువంటి ఆయన జీవితంలో కూడా ఆమె మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, సుఖంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir. Sir ఒక మంచి మాట చెప్పారు మేడం గురించి. కంప్లీట్ ఉమెన్, నిజంగా కరెక్ట్ మాట చెప్పారు sir. Thank you sir. Now I invite the dynamic leader, our deputy superintendent Doctor Mastan
Good morning everyone. Rajeshwari madam గారికి, అలాగే సూపరింటెండెంట్ సిద్ధనాయక్ సార్ గారికి, అలాగే నర్సింగ్ సూపరింటెండెంట్ ఆన్ డయాస్, అలాగే మా హెచ్డిఎస్ సభ్యులందరికీ, అలాగే మా సిస్టర్స్. రోజు మన
H O D Doctor Kalarani madam onto the dais.
Hi.
And I invite Sarath Babu to give madam a bouquet and honor her.
Hi రా. Hi.
Please continue, sir. Thank you, sir. Thank you, madam.
So ఈరోజు మన గిరిజా మేడం గారు రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకుంటున్నారు. ఇది బాగా బాగా కనిపిస్తుంది ఇక్కడ హాస్పిటల్లో. She knows everything everywhere. ఎక్కడ ఏముంది, ఏం జరుగుతుంది, సిస్టమ్ని. అంటే ఆమె ఇంట్లో ఒక పక్క ఈ గ్రేట్ కష్టపడి అన్ని గవర్నమెంట్ కాలేజీలో కొట్టని కొట్టి న్యూరాలజిస్ట్ అయినటువంటి డాక్టర్ యామిని న్యూరాలజిస్ట్. అమ్మ, ఒక్కసారి పైకి లేండి మీరు. Come down to the dais, please.
She is D M neurology చేసి మన పొగతోటలో మనకి అందుబాటులో ఉన్నటువంటి అక్కడ అందరికీ సర్వీస్ చేస్తా ఉందమ్మా. Thank you so much madam. మీ సర్వీసెస్కి ఒక సిస్టర్ కూతురు ఇంత గ్రేట్ వెళ్తుంది, చాలా కష్టపడ్డానమ్మా. దీని వెనకాల మీ అమ్మగారి కృషి చాలా ఉందమ్మా, మాకు తెలిసేదంతా. Once again all the best తల్లి, ప్లీజ్. The dynamic cosmetic and dermatologist Harsha, come on. Is very very nice dermatologist. Chronic cases తగ్గనోళ్ళు second ఒపీనియన్లు third ఒపీనియన్కి వెళ్తుంటాడు. Very good cosmetologist is Doctor Harsha. Is అల్లుడు, మేడంకి అల్లుడు గారు, సరే కొడుకు, okay, accepted. So once again thank you Harsha. I think you also the family member, it's a I think great. Okay please. అలాగే చాలాసార్లు మన మేడం గారితో, గిరిజా మేడం తోటి మేము ఫోన్లో అరుచుకోవడము, మళ్ళా ఫిజికల్గా కనిపించినప్పుడు దగ్గర అయిపోవడము, తర్వాత ఇవన్నీ రొటీన్గా ఉండేవి అనమాట. కానీ మేడం మీరు అసలుకి ఒక సిస్టమ్ని మేము భయపడకుండా చేశారు. ఏంటంటే ఎక్కడి నుంచి ఏ కాల్ వస్తుందో మాకు తెలియదు. కలెక్టర్ కాడి నుంచి రావచ్చు, లేకపోతే డిఎంఈ కాడి నుంచి రావచ్చు. అరగంట చెప్తారు మాకు ఒక వంద మంది కావాలంటే just simple, okay sir we will do it అని చెప్పి నెక్స్ట్ కాల్ ఆమె వెళ్ళింది. సో అట్లా ఆమె వాళ్ళ యొక్క నర్సింగ్ సూపరింటెండెంట్లు మే మెయిన్ మేడమ్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని అలా సిస్టమ్ని అడ్మినిస్ట్రేటర్స్కి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా నడుపుకొచ్చారమ్మా మీరు. నిజంగా ఈ విషయంలో మీకు పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే కూర్చోండి మీరు. అసలుకి చాలాసార్లు డ్యూటీస్ కానీ రోస్టర్ రేడింగ్ కానీ ఎక్కడ అడ్జస్ట్మెంట్లు కావాలన్నా కూడా చెప్పిన వెంటనే అరగంటలో మనుషులు పంపించేసేవాళ్ళు. ఇదంతా కూడా మీరు చాలా అదృష్టం తెలుసుకోండి. ఇటువంటి బంగారు బిడ్డలు మీకు ఇటువంటి స్టాఫ్ దొరకడం కూడా చాలా గొప్పతనం అన్నమాట. చాలా గొడవ అవుతుంది కానీ ప్రతి ఒక్కరు అంటే చెప్పితే అట్లా వెళ్ళిపోయేవాడు అనమాట. So once again hats off to you your all nursing staff team. అలాగే అడ్మినిస్ట్రేషన్లో కూడా మనకి రూత్ గ్రేస్, ఆ పాప కూడా అన్ని చూసుకొని మన హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మేడం వాళ్ళకి కూడా మన సెంటర్కి ఆయన విజయవాడకి ప్రతి వారం మేము జూమ్లో కూర్చునేటప్పుడు హ్యాపీగా రిలాక్స్గా కూర్చొని అక్కడ జూమ్ కాన్సల్ట్ చేయగలుగుతున్నాం అంటే because of your electronic system team అమ్మ. That is Ruth grace వాళ్ళ టీమ్ అసలు నిజంగా అన్నీ తేవడం కానీ అంతా. సో మన కాలేజీ చాలా వరకు ఈ యొక్క స్టేట్లో పదమూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మన కాలేజీ చాలా వరకు ఎప్పుడు ఫస్ట్ ఫైవ్ సిక్స్లో ఉంటుంది. దీన్ని ఇంకా మనం బాగా డెవలప్ చేసుకొని ఫస్ట్ సెకండ్లో తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరందరూ తీసుకొస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. మీ సార్ గురించి ఒకసారి పరిచయం చేయాలమ్మా. సార్ రండి సార్.
మేడము ఇంత హ్యాపీగా ఇంత సక్సెస్ఫుల్గా ఉందంటే దాని వెనకాల మీ యొక్క కృషి ఎంతో ఉంటుందని మాకు తెలుసు సార్. వన్స్ అగైన్ అందరి సభ ముందు మంది మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను సార్. అడ్మినిస్ట్రేటర్స్ తోటి, ఇటు వీళ్ళ కింద స్టాఫ్ తోటి, సుపీరియర్స్ తోటి అందరితో ఫైట్ చేసి మీకు ఎలా కావాలో కూడా అలా చేయడంలో ఆమె సక్సెస్ఫుల్గా ఎదిగినటువంటి ఒక great nursing superintendent. So madam, మీ యొక్క ఫ్యూచర్ లైఫ్ కూడా హ్యాపీగా బ్రహ్మాండంగా ఉండాలని, బ్రహ్మాండంగా ఉంటుంది ఖచ్చితంగా, బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆల్ the best madam. మీకు ఇక్కడ ఏం కావాలన్నా మీ యొక్క టీం అంతా ఉంది. ఒక్క మిస్ కాల్ కొడితే మేము మాటలో చేసి పెట్టేస్తాం, చేతలో చేసి పెట్టేస్తాం. Thank you so much madam, thank you so much.
Thank you very much, Doctor Kalarani madam, to greet the occasion, ma'am.
Retirement life. Thank you.
Sunita Purushottam ma'am to speak few words on this occasion.
Rajeshwari madam, Superintendent sir, Doctor Siddha Naik sir, uh, Deputy Superintendent sir, Mastan Basha sir, Madam Kalarani madam, uh, Nursing Superintendents, and H D S members, and dear hospital backbone, front bone, everything. You people are everything for this institution. And we have repeatedly told uh, that your services are really are so much remarkable. And especially when we talk about Girija ma'am. <laughs> For the past, uh, before she was in my uh, this thing, uh, under medical college. Later on, when she got promoted, she shifted to G G H. So four years నుంచి తన్ని చూస్తూ ఉన్నాను. చాలా daring and dashing. She is very daring and dashing. అలాంటి క్వాలిటీస్ చాలా, అంటే I don't know, staff nurse లో అలాంటి క్వాలిటీస్ చాలా రేర్గా. Every time they will be "Yes ma'am, yes ma'am," but this is someone, this person is someone, నా రూమ్కి వచ్చేసరికి "మేడం" అని వస్తారు. కానీ ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తామో, ఇది సిచ్యువేషన్, ఇది situation, we cannot we can do this one, we can do this, we cannot do this one, she understand. And then she ask ఎలా చేస్తే బెటర్గా ఉంటుంది. She cooperates. ఇంత పెద్ద సైన్యం, more nearly three hundred, our staff nurse three eighty one, ఇంత హ్యూజ్ స్టాఫ్ నర్స్ గ్రూప్ని కమాండ్ చేసే capacity Girija sister was having. And rightly said, she is the సంపూర్ణ మహిళ. Whenever we wanted to tell something from medical college, we find, find it so difficult. ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఇంత పెద్ద గ్రూప్కి ఎలా కమ్యూనికేట్ చేయాలి? They are all present in G G H and we their establishment is in medical college. ఎలా వీళ్ళకి ఎలా కమ్యూనికేట్ చేయాలి? Basically F R S. Basic issue was continuously for the two years it is F R S. ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎవరికి చెప్తే ఎఫెక్టివ్గా ఉంటుంది, ఎవరికి చెప్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది? We found this as a solution. Girija sister as one of the solution. So uh, really such a dynamic personality, uh, very rarely we find. Uh, she is, she understands not only dynamism, దూసుకొని పోవడం అనేది ఒక్కటే కాదు. Maybe కొంచెం when she hears many of the problems of yours, she get agitated and then she comes to us with problems. కానీ మనకి కూడా ఒక లిమిట్ ఉంటుంది, ఒక స్కోప్, ఇంతవరకు మాత్రమే మనం సాల్వ్ చేయగలము అనేది ఒక లిమిట్ ఉంటుంది. So when we start explaining to her, she understands and then there response very smoothly, she responds and coordinates. ఎవరికి చెప్పాలో వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు. ఎఫ్ఆర్ఎస్ గురించి కూడా, ఏం మేడం ఇంత పెద్ద పెద్ద లిస్టులు పంపిస్తున్నారు, అబ్సెంటీస్ లిస్ట్ ఎంత పెద్దది పంపిస్తున్నారు అనేవాళ్ళు. లేదండి, it is from D M E side, we no we're not doing anything అంటే, అవునా, వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సిస్టమ్ వాళ్ళకి నెట్ పనిచేయదు, ఇది పనిచేయదు, all this so many difficulties she used to project because of she she took care of you people. ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేస్తారు. She was able to represent your, your difficulties to us. Then we came to know that these are the problems you people are facing. నేను చెప్పాము, మీకు ఎవరికైనా ప్రాబ్లం ఉంటే రండి, ఆఫీస్కి రండి, ఎవరికైతే ప్రాబ్లం ఉందో ఎఫ్ఆర్ఎస్ ఫలానా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. కానీ ఇది చెప్పడం అనేది, we wanted a bridge between medical college and G G H, and she did that task. And so thankful to her for whatever service. So huge service, forty years of service is not a normal thing. Ten years service చేసి, ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ చేసి we become tired, అబ్బా ఎందుకు వచ్చాము అని. And she did that forty years of service, which is so uh, so precious, that too in a hospital, general hospital with poor patients, where the patients require, the, the, the bottom of the society requires your services. That services she has, she was able to give. And uh, thankful to her. Uh, hope the best for you with the Lord's uh, uh, grace and uh, best wishes for your future. Thank you.
Thank you, madam.
Share few words regarding ma'am.
వేదికను అలంకరించిన మా ప్రిన్సిపాల్ మేడం గారికి, సూపరింటెండెంట్కు, మస్తాన్ సార్కి, కళారాణి మేడం, మా సిస్టర్ అందరికీ. ముఖ్యంగా ఈరోజు నలభై సంవత్సరాలు నలభై నెలలు అంటే మా సిస్టర్ చాలా గ్రేట్ అండి.
మైక్ దగ్గర పెట్టుకోండి అమ్మా, మైక్ దగ్గర పెట్టుకోండి.
వన్ ఇయర్ కావలిలో చేశారు తను, థర్టీ నైన్ ఇయర్స్ ఇక్కడే చేసింది తను. తను ఈరోజు గ్రేడ్ టూలు గ్రేడ్ వన్లో రావడానికి కారణం తనే. తను ఎందుకు చాలా సార్లు తిరిగి తిరిగి ఈ పోస్టుల కోసం చాలా ఇబ్బంది పడింది. నేను కూడా గమని నేను ఒంగోలులో చేసేటప్పుడు ఒకసారి నా దగ్గరికి వచ్చి మేడం ఇలా తిరుగుతున్నాము అన్నప్పుడు నేను కూడా వెళ్ళాను. చాలా కష్టపడింది తను. ఈ రోజు ఈ రోజు మేమందరం ఉన్నామంటే అది ఆమె వల్లే. ఎందుకంటే ధైర్యాన్ని ఇస్తుంది ముందు, మేడం మీరేం అనుకోవద్దు, మీరు బాధపడొద్దు, ఎందుకు బాధపడతారు, వాళ్ళు ఏదో అన్నారని వదిలేయండి, దాని గురించి మనం అందరం ఒకటి, మనం అందరం ఒకటిగా ఉందాము అని చాలా ధైర్యాన్ని ఇచ్చింది తను. తను ఇప్పుడు పోతుంటే కొద్దిగా బాధగానే ఉంది, కానీ ఫార్టీ ఇయర్స్ తన జీవితంలో బిడ్డలు చాలా, పిల్లలు కూడా చాలా సెటిల్ అయ్యారు. చాలా సంతోషం అండి. ఇది రా ఉండడం అనేది మా కారణం. మా సూపరింటెండెంట్ గారు కూడా చాలా మాకు హెల్ప్ చేస్తారు. సార్ కూడా ముప్పై ఐదు ఉంటాడు మీకు కానీ సారు చాలా ధైర్యాన్ని ఇస్తారు సిస్టర్లు అంటే మాత్రం. ఎందుకంటే అమ్మా మీరు ఏం అనుకోవద్దు, నేనున్నాను కదా మీకు ఎందుకు, మీరు కానీ అనేవాడు. Thank you sir, నేను రేపు ఉంటాను. మా మస్తాన్ సార్ కూడా చాలా హెల్ప్ చేస్తాడు. సిస్టర్లు అంటే ప్రాణము, అమ్మా మీరు అన్నీ చేయండి అని చెప్తూ ఉంటాడు.
కానీ నాతో ఫైట్ చేస్తారు.
కానీ చెయ్యాలి కదా. ఒక్కోసారి సార్తో కూడా ఫైట్ చేస్తాను, ఎందుకంటే స్టాఫ్ నన్ను ఏం సార్ ఎందుకు అంటారు అని నేను ఫైట్ చేస్తాను. సిస్టర్ మీరు మీ పిల్లలు సారు హ్యాపీగా ఉండాలి కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
Superintendent sir, నమస్కారం. సభకు చేసిన అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు twenty seventh twenty fourth year నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. కరెక్ట్గా వన్ ఇయర్ మేడంతో
Journey.
Madam లేకపోతే ఆఫీస్లో నాకు అసలు ప్రతి విషయంలో అడ్మినిస్ట్రేషన్ విషయంలో చక్కని సలహాలు చాలా బాగా హెల్ప్ చేశారండి. ఏదైనా ఒక విషయం వస్తే, ప్రాబ్లం వచ్చినప్పుడు వెంబటే సాల్వ్ చేసేస్తారు. ఎక్కువ కోపడరు, చాలా శాంత స్వభావంగా.
నేను ఇక్కడికి రావడం, గ్రేడ్ టూ పోస్ట్ రావడం కూడా మేడమే కారణం. ఇక్కడ grade two post, grade one post రావడానికి మేడం హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసి ఇక్కడ తీసుకొచ్చారు. నెల్లూరు అంతకుముందు గ్రేడ్ టూ కానీ గ్రేడ్ వన్ కానీ లేదు. మేడం కృషి ఫలితమే ఇక్కడ grade one, grade two. Happy retirement అక్క. Thank you.
Please on the dais to join for the felicitation. I, I request the A P G N A President, Nellore District, Missus Satyavati Madam, Secretary, Missus Vasundhara Madam.
అప్పుడు సంక్లిష్ట పరిస్థితుల్లో కానీ ప్రధానంగా వాళ్ళ కుటుంబ సభ్యులు మన రామచంద్రరాజు గారు ప్రముఖ అడ్వకేట్, అలాగే వారి యొక్క పెద్ద కూతురు మన నెల్లూరు నగరంలోనే అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్న న్యూరోఫిజిషియన్ డాక్టర్ యామిని గారు వాళ్ళ కూతురు, అలాగే వాళ్ళ అల్లుడు గారు మన ప్రముఖ డెర్మటాలజిస్టు మన హర్ష గారు. మన హర్ష గారి దగ్గర ఎలాంటి చర్మ వ్యాధితో మనం పోయినా కూడా మన చర్మ వ్యాధి ఆయన నయం చేసి ఆయనలాగా హ్యాండ్సమ్ దాటేస్తారు. అంతటి ప్రముఖ డెర్మటాలజిస్ట్ గారు. అలాగే ప్రపంచంలోని అగ్రరాజ్యం అమెరికాలో చాలా సాఫ్ట్గా సాఫ్ట్వేర్ రంగంలో అగ్రగామిగా ఉన్న వాళ్ళ రెండో కూతురు వాళ్ళ అల్లుడు గారికి అందరికీ కూడా వైష్ణవ్ గారు వాళ్ళందరికీ కూడా నా తరఫున, నా United Medical and Health Employees తరఫున ఘనంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
Members, would you like to speak regarding the madam? You can come on the dais and you can speak.
యాడ చేస్తాం ప్రతిసారి. నా వెనక్కి రా, ఇక్కడ రా, ఇక్కడ ఫ్రేమ్ కట్ వస్తుంది, కొంచెం క్రాష్ వస్తుంది.
Okay okay okay.
ఇక్కడికి వచ్చామనుకో
ఓకే అండి. Ready ready
మనము ముగ్గురు
దూరకు వచ్చాను నేను మీకోసం, అందుకే పైకి
ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటారు. అంటే Parvatidevi, Lakshmidevi, Saraswatidevi.
ready ready
ఒక తల్లి ఉంటేనే మనకి ఎంతో అండగా దండగా ఉంటుంది. అదే ముగ్గురమ్మలు ఒకే దగ్గర కలిస్తే ఎలా ఉంటుందో అదే గిరిజా మేడం గారు ధైర్యము, ఎక్కడ నెగ్గాలో మరి ఎక్కడ తగ్గాలో తెలిసిన మనిషి గిరిజా మేడం గారు.
okay ready ready
తనను తను తగ్గించుకొని అయినా ఆ సమస్యను సాల్వ్ చేసేస్తుంది అనమాట. అక్కడ సమస్య ఎంత పెద్ద సమస్య అయినా సరే ఏం కాదులే అని చీమంత దాంట్లో చేసేసి దాన్ని పక్కకి అరేంజ్ చేసేస్తారనమాట.
okay అండి.
ఏనో కస్టమర్ చెప్తుంటే.
అదే గిరిజా మేడం గారిలో ఉండే స్పెషాలిటీ అనమాట.
అక్కకు ఆవేశం.
గిరిజా మేడం ఒక కొండ, అండ, దండ అన్ని ఆమె అన్నమాట.
వంటలు భలే చేస్తుంది. వంటలా?
ప్రతి ఒక్కరికి చిన్న ఉద్యోగస్తుల దగ్గర నుంచి పెద్ద అందరు చెప్పేశారు, నేను చెప్పడానికి ఏమీ లేదు.
Hi madam.
రసం భలే పెట్టింది.
ఆశతో చెప్తున్నాను, గిరిజా మేడం లేకపోతే అసలుకి
బోనా బోన్లెస్
అక్కడ అంటాం.
నర్సింగ్ ఆఫీస్ తలుచుకున్నాము.
ఇక్కడ చూడండి,
రసంలో మిరియాలు ఎక్కువ వేసారు.
ఆ ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మేడం గారు. ఇది వదిలిపెట్టాలంటే చాలా బాధగా ఉంది.
చింతపండు రసం కొంచెం పక్కకి జరుగు.
ఏ చింతపండు? నెల్లూరుదే?
గుంటూరు చింతపండు
కానీ అందరూ ఒక దగ్గరే కాకుండా అన్ని దగ్గర ప్రతి
అంటే గుంటూరు వెస్ట్ సైడ్దే, నార్త్ సైడ్దే?
నార్త్.
ఒక్క దగ్గర, అటు ఆఫీస్ లో, అటు వర్కర్స్ తో, అటు
దీనిలో అవన్నీ పడతాయి.
అందుకనే మీకు
ఇంట్లో పేరెంట్స్, ఇలా
ఓకే
హెల్పింగ్ ఈజీగా ఉంటుంది.
అందరినీ తన తల్లిలాగా అందరినీ ఒక సమస్యను తెలుసుకొని మరీ అడిగి మరీ తెలుసుకో.
మేమంటే అటు లేపేస్తాం అందుకని మాట్లాడు.
Staff nurse
అలా కాదు, పలానా అవుట్ సోర్సింగ్.
ఎంత పెద్ద పనైనా చెప్తే చిన్నది కాదు, చేసేద్దాము అనిపిస్తుంది.
కాంట్రాక్ట్.
రెడీ.
అలాగా నాకు చిన్నపిల్లల దగ్గర నుంచే నేర్పిస్తూ
ఎలా మేడం ఏదైనా?
ఓకే
మేడం దగ్గర.
అల్లుకుపోయేను మల్లె తీగ వంటిది మగువ జీవితం. తల్లి తండ్రుల ముద్దు మురిపెం చిన్నతనంలో కావాలి. తల్లి తండ్రుల ముద్దు మురిపెం చిన్నతనంలో కావాలి. ఇల్లాలికి పతి అనురాగం ఎల్లకాలము నిలవాలి. ఇల్లాలికి పతి అనురాగం ఎల్లకాలము నిలవాలి. తల్లికి పిల్లల ఆదరణ పండు వయసులో కావాలి. ఆడవారికి అన్ని వేళల తోడు నీడ ఉండాలి. మల్లె తీగ వంటిది మగువ జీవితం. చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను, అల్లుకుపోయేను. మల్లె తీగ వంటిది మగువ జీవితం. Thank you madam.
Two thousand సెవెంటీన్లో వచ్చాము. సో అందరూ ఒక కోడి పుంజు నిద్ర లేయంగానే అది మిగతా వాళ్ళు లేసారా లేదా అని చూసుకోకుండా దాని డ్యూటీ తను చేస్తున్నట్టు ముందు అడిగేసి తెల్లవారు తెల్లవారు అవ్వగానే అది ఎలా కొక్కరొక్కో అంటదో అలాగా నర్సింగ్
okay okay.
Madam Hyderabad వెళ్ళారు. వాళ్ళ పెద్ద అబ్బాయి పెద్ద అబ్బాయి పదిహేను రోజులు సెలవు పెట్టారు కదా,
సూపరింటెండెంట్ పోస్ట్ ఇక్కడ ఫిల్ అవ్వాలని తన వంతు ప్రయాస పడిన గ్రేడ్ టు నర్సింగ్ సూపరింటెండెంట్ చెప్పుకుంటారు. కానీ గిరిజా మేడం మమ్మల్ని అర్థం చేసుకునే మనస్తత్వం ఉన్న nursing superintendent Girija madam. Thank you madam for being such an understanding nursing superintendent for us. అన్నిటికంటే మేడం గురించి ముఖ్యమైన మాట ఏంటంటే నాన్ కాంట్రవర్షియల్ నర్సింగ్ సూపరింటెండెంట్. కాంట్రవర్సీస్కి దూరంగా ఎప్పుడూ పీస్ లవర్గా ఉండేవాళ్ళు. ఎట్లో మేము ఇక్కడ.
కలిసాము హాస్పిటల్లోని చెట్టు నీడలో.
Ready ready.
We wish all the joy, we wish all the joy, we wish you, we wish all the joy, we wish all the joy, we wish you.
Ready అమ్మా. Okay.